హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాదం, 1000 మంది కన్నుమూత. ఆ వివరాలేంటి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ న్యూస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కొండ చర్యలు విరిగిపడి 1000 మంది మృతి చెందారు. ఈ ఘోర విషాద ఘటన ఆఫ్రికా దేశమైన సుడాన్లోని చోటు చేసుకుంది. మర్రా పర్వతాల ప్రాంతంలోని కొండ చర్యలు విరిగిపడగా ఒక గ్రామం అంతా తుడిచిపెట్టుకుపోయింది. ఈ ప్రకృతి విపత్తులో 1000 మందికి పైగా ప్రజలు మరణించినట్లు సుడాన్ లిబరేషన్ మూవ్మెంట్ ఆర్మీ ధృవీకరించింది. కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా గత నెల 31న కొండ చర్యలు విరిగిపడినట్లు అధికారులు తెలిపారు. కాగా ఆ గ్రామంలో ఈ విపత్తు తర్వాత ఒక్కరే బ్రతికి ఉన్నట్లు చెప్పారు. మృతుల్లో మహిళలు, పిల్లలు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. సుడాన్లోని ఇప్పటికే తీవ్ర మానవతా సంక్షోభం నెలకొన్న నేపథ్యంలో ఈ విషాదం చోటు చేసుకుంది. Thank you for watching this video.